మా Nature Meditation Channel ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం అంగర గ్రామంలో ఉయ్యాల జంబాల క్షేత్రంలో అయితే ఉన్నాము. ఈ ఈ ఇక్కడ ఉయ్యాల జంబాల క్షేత్రంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే శ్రీ కణ్వ మహర్షి పిరమిడ్ అనమాట. ఈ పిరమిడ్ని ఓపెనింగ్ కార్యక్రమాల్లో అంటూ అక్టోబర్ 2వ తారీఖున జరిపిస్తున్నారు. దాని గురించి అలాగే ఆయన యొక్క సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఉన్నారు మన దగ్గర అంగర్ నుంచి చౌదరి గారు అని. మరి ఆయన యొక్క అనుభవాలు వింటూ అలాగే ఈ కార్యక్రమానికి సంబంధించిన అక్టోబర్ 2 రోజునాడు మన పిరమిడ్ ఓపెనింగ్ కార్యక్రమానికి సంబంధించిన విషయాలు కూడా ఆయన మాటల్లో తెలుసుకుందామండి. నమస్తే సార్, మా Nature Meditation ఛానల్కి మీకు స్వాగతం అండి. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క కొన్ని అనుభవాల్ని పంచుతూ అలాగే మన ఈ పిరమిడ్ ఓపెనింగ్ గురించి అలాగే ఆ రోజు జరిగే కార్యక్రమాల గురించి మీ మాటల్లో తెలియజేస్తారని కోరుకుంటున్నాం సార్. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
ఓకే అండి, thank you sir. మరి Nature Meditation Channel వారికి thank you very much. మా ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని మాకు ఇచ్చి మా చేత ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీరు తీసుకుంటున్నందుకు మీకు ఎంతో కృతజ్ఞతలండి. తర్వాత నా పేరు వల్లూరు వీర వెంకట సత్యనారాయణ చౌదరి. నన్ను అందరూ ఇక్కడ ధ్యానం చౌదరి లేదా అంగర చౌదరిగా పిలుస్తూ ఉంటారు. నేను అందరికీ సుపరిచయమే. అయితే మీ ఛానల్ ద్వారా మరింత మందికి చేరువవ్వాలనే కుతూహలం కొద్దీ మరింత మంది రేపొద్దున్న మా ఈ యొక్క కణ్వ మహర్షి పిరమిడ్ ధ్యాన మందిరం యొక్క విశిష్టత అందరికీ తెలియడం కోసం మీరు మాకు ఎంతగానో ఉపయోగపడుతున్నారు సార్. తర్వాత మాకు అసలు ఈ కణ్వ మహర్షి అంటే ఎవరు, ఎందుకు వచ్చారు ఇక్కడికి? కణ్వ మహర్షి అనగా ఒకప్పుడు పూర్వకాలంలో మహర్షులు తపస్సు చేసి కలియుగంలో మనుషులు ఎలా బతుకుతారని చెప్పి తాపత్రయంతో ఆయా ప్రదేశాల్లో నివసిస్తూ ఉండేవారు. అలా ఉండే వాళ్ళలో తాపేశ్వరం అగస్త్య మహాముని, మండపేట మాండవీయ మహాముని, కపిలేశ్వరం కపిల మహాముని, మరి అంగర కండ్రికల్లో కణ్వ మహాముని, వీళ్ళంతా ఈ పరిసరాల్లో నివసించారని పురాణ ప్రాచుర్యం అండి. ఇక్కడ మరి కణ్వ మహర్షి వచ్చి ఇక్కడ అలా తపస్సు చేసి ప్రజల సౌకర్యార్థం కలియుగంలో మానవుడు అనేక కష్టాలు పడతాడనే తాపత్రయంతో అనేక తపస్సులు చేసి వాళ్ళకి మంచి మంచి ఈ సద్బోధ లేదంటే మంచి సత్ప్రవర్తన కలిగి ఎలా బతకాలి, కష్టాల బారి నుంచి వాళ్ళని ఎలా కాపాడాలనే సదుద్దేశంతో తపస్సు చేసి వాళ్ళు ఎంతో అద్భుతంగా ఈ పరిసరాలన్నీ కూడా ప్రాచుర్యం పొందారండి. అలాగా మనుషులు సుఖశాంతులతో జీవించాలనే సదుద్దేశంతో ఆయన కణ్వ మహర్షి మనకి ఇక్కడ అంగరలో కండ్రిక గ్రామంలో ఒక శివుణ్ణి ప్రతిష్ఠించి ఆయన పూజలు ఎప్పుడు అందుకోమని, ఆ పూజ వల్ల ప్రజలు కొంత సుఖశాంతులు పొందుతారని ప్రతీతి అండి. అందుకే దానికి ఖండేశ్వర స్వామి వారి దేవాలయము అని వచ్చిందండి. ఆ విశిష్టత ఏంటంటే ఆయన పడమర ముఖంగా చూస్తూ ఉంటాడు అనమాట. అందుకే ఈ కండ్రిక గ్రామానికి పడమర కండ్రిక అనే పేరు వచ్చిందని కూడా ఒక ప్రచారం ప్రాచుర్యంలో ఉందండి. తర్వాత ఆయన వల్ల మనకి ఇక్కడ ఈ ఉయ్యాల జంపాల, ఈ ఉయ్యాల జంపాలను ఎందుకు కట్టారు, ఈ ఉయ్యాల జంపాల్లో ఈ పిరమిడ్, ఈ ధ్యాన మందిరం ఎందుకు నిర్మించారు అంటే, కణ్వ మహర్షి ఇక్కడే నడయాడుతున్న ఈ ప్రదేశంలో పక్కనే కణ్వ నదీ తీరం అండి. కణ్వ నది అంటారు. ఎప్పుడు నిత్యం అలా ప్రవహిస్తూనే ఉంటుంది. ఈ యొక్క కణ్వ మహర్షి ఇలా తిరుగాడుతున్నప్పుడు పూర్వకాలంలో మేనక విశ్వామిత్రుడు తపస్సు భగ్నం చేయడం కోసం మన దేవేంద్రుడు మేనకను పంపించాడండి. మేనకను పంపిస్తే అతను తపస్సు భగ్నమై వాళ్ళిద్దరూ కొంతకాలం సంసారం చేస్తే వాళ్ళకు ఒక చిన్న పాప పుట్టింది. ఆ పాప మీకు ఈ మన ఈ ఇక్కడ ఈ మన ఈ పిరమిడ్ స్థలంలోనే వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారు ఇద్దరు. విశ్వామిత్రుడికి పాప పనికిరాదు, కైకి మన మేనకకి పాప పనిచేయదు, ఇద్దరికి అడ్డే కాబట్టి ఆ పాపని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవడంతో ఆ అమ్మాయిని పక్షులు పెంచినట్టండి 6 రోజులు.
వావ్!
పక్షుల చేత పెంచబడింది కాబట్టి కణ్వ మహర్షి చూసి ఇంతవరకు ఎలా పెరిగింది ఇన్ని రోజుల నుంచి అని చెప్పి ఆలోచించి వాళ్ళ సూక్ష్మ దృష్టితో చూసి 6 రోజులైంది ఈ పాప పుట్టి, ఈ 6 రోజుల నుంచి ఎవరు పెంచారు వీటిని అని ఆయనే తెలుసుకుని పక్షుల చేత పెంచబడింది కాబట్టి శాకుంతల అనే పేరు పెట్టి ఆ మహామునిసి ఇక్కడ ఉయ్యాలేసి ఉయ్యాల్లో ఊపాడు అనమాట అండి, ఉయ్యాల జంపాలని.
ఓకే.
అందుకే ఈ క్షేత్రానికి ఉయ్యాల జంపాలనే పేరు వచ్చింది. అలాగా కణ్వ మహర్షి అక్కడే అదే టైంలో ఆయన తపస్సు చేసుకునేందుకు ఇక్కడ శివుని విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్టు ఆ విగ్రహం ద్వారా ఇక్కడ పూర్వకాలంలోనే కొంతమంది తెల్లవారుజామున వస్తూ ఉంటే ఈ పసుపు నీరు పసుపుమయంగా ఉండడం ఇవన్నీ కూడా గమనించారని. ద్రాక్షారామానికి ఇక్కడికి అక్కడప్పుడు సప్తగోదావరి నది లేదు ద్రాక్షారామంలో.
అవును.
అక్కడ నుంచి వచ్చి ఈ కన్వ నదిలో స్నానం చేసి అక్కడికి వెళ్ళేవారని ఒక ప్రాచుర్యం ఉంది. అంటే అండర్ గ్రౌండ్ ఉండేదటండి. అక్కడి నుంచి ఇక్కడ నడిచి వచ్చేసి ఇక్కడి నుంచి నడిచి సొరంగ మార్గంగా అలా ఉండేదట.
అంటే సొరంగ మార్గం అంటారు.
అందులోంచి వచ్చి స్నానం చేసి అక్కడికి వెళ్ళారు, అక్కడ అభిషేకాలు అవి చేసుకునేవారు అని చెప్పేసి ఒక విషయం అండి. ఇవన్నీ మీకు ఒక పుస్తక రూపంలో బల్ల బసవలింగం గారని హరికథా పితామహుడు ఒక పుస్తక రూపంలో రాసి అట్టుపెట్టారండి. ఇవన్నీ కూడా దీని గురించి ఇంకా ఎక్కువ కథలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఇంత అద్భుతమైన ఈ క్షేత్రంలో మీకు ఒక హైదరాబాద్లోనే ఉంటుందండి జంట నగరాలు. అలాగే ఈ అంగర గ్రామం కూడా జంట నగరాలు, పడమర కండ్రిక అంగర రెండు కలిపే ఉంటాయి. కానీ అంగరగానే అంత ప్రాచుర్యం పొందారు తప్ప జంట నగరాలు ఇక్కడ ఉన్నది హైదరాబాద్లో, జంట నగరాలు అక్కడ ఉన్నాయి. ఇది ఈ ఊరి యొక్క విశేషం అండి. ప్లస్ కణ్వ మహర్షి నడయాడాడు కాబట్టి ఈ ప్రదేశానికి ఎంతో ప్రాచుర్యం ఉంది. అందుకే ఇక్కడ శివాలయాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠించిన మన తిరునాథ్ వెంకటేశ్వరరావు గారు, బుజ్జి గారు ఎంతో అదృష్టవంతులు. ఆయనకి యాక్చువల్గా దేవుడు అంటే ఎప్పుడు పూజించిన ఇది చేసిన ఇది లేదు. ఆయన స్వయంగా చెప్తారు, నేను ఎప్పుడు దేవుడు అంటే పూజించలేదు, నేను యాక్చువల్గా నాస్తికున్నమ్మా అని చెప్తారండి. కానీ అటువంటి ఆయన పూనుకుని దాన్ని పునరుద్ధరింపజేసి ఆ గుడిని ఇక్కడే ఉన్నటువంటి ఈ స్థలాన్ని ఆ కమిటీలో మెంబర్ అయినటువంటి కరాటపు కృష్ణకాంతారావు మాకు ఈ 5 సెంట్ల స్థలాన్ని మనకి ఇచ్చారండి.
వావ్.
ఇచ్చిన తర్వాత ప్రజల సహకారంతో 2012లో మన
కనుమ.
నల్లమిల్లి విజయభాస్కర్ రెడ్డి అన్నపూర్ణ దంపతులతో శంకుస్థాపన గావించబడి 2024 దగ్గరికి మొత్తం అంతా కంప్లీట్ అయ్యి ఇంకా కొంత ఫ్లోరింగ్ పనులు అయితే మాత్రమే బకాయి ఉండిపోయినాయి.
వావ్.
ఒకటి ఒకటిగా ఒకటి ఒకటిగా అందరూ ఇన్వాల్వ్మెంట్ ఉండాలని ఏదైతే పత్రిజీ సార్ చెప్పారో ఆ పత్రిజీ సార్ చెప్పినటువంటిది మా వాక్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన చెప్పిన విధంగానే ప్రతి ఒక్కరూ తలో 10 రూపాయలు ఇస్తే అది తీసుకుని మాత్రమే కట్టండి, ఎవరో ఒకరు వచ్చి నేను కట్టేస్తానంటే మాత్రం కట్టనివ్వద్దని ఆయన సూచనల మేరకే మనం కట్టామండి. ఈ డిజైనింగ్ కూడా సార్ పత్రిజీ సారే చేశారు.
వావ్.
ఈ విషయంలో పత్రిజీ సార్కి ప్రముఖంగా ధన్యవాదాలు తెలుపుకోవాలండి. Thank you, ధన్యవాదాలు పత్రిజీ సార్. మీరు ఎక్కడున్నా మాకు మీ ఆశీర్వాదాలు కావాలని కోరుకుంటున్నాం సార్. మనకి పత్రిజీ సార్ ఆదర్శంగా తీసుకుని ఆయన మన గ్రౌండ్ నుంచి పైన పిరమిడ్, కింద గ్రంథాలయంగా రూపాంతరం చెంది ఆయన చేతుల మీదగానే ఓపెన్ చేయాలని చూసామండి. కానీ అది అనివార్య కారణాల వల్ల అలా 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 ప్రొలాంగ్ అయిపోయి ఇంతకాలం పట్టింది. పట్టిన సరికి ఎప్పుడైనా మనం ఎలాగోలాగ చెయ్యాలి అంటే వారి అమ్మాయిలు కానీ ఎవరైనా వస్తారేమో అని చూస్తే ఎవరో ఒకరి చేత చేయించేయండి అన్న పరిస్థితి ఎక్కువైంది. దాని మీద వాళ్ళకు కూడా ఖాళీ లేదండి, తండ్రి గారు లేకపోవడంతో. దాని మీద మనమే మన కమిటీ, మా కణ్వ మహర్షి పిరమిడ్ ధ్యాన మందిరం కమిటీ మొత్తం అంతా ఒకరోజు కూర్చుని ఏం చేద్దామంటే మరి ఎవరో ఒకరిని తీసుకొచ్చి ఓపెన్ చేయించేద్దాం, అలాగే రోజులు అయిపోతుంది అని అలా అని చెప్పి ఏ కార్యక్రమం ఆగలేదండి. 2012 నుంచి కూడా ప్రతి నెల నెల అమావాస్య కార్యక్రమాలు మనం ఇక్కడ వన్ డే క్లాస్ జరుగుతూనే ఉంది, ఎప్పుడు మానలేదండి.
జరుగుతూనే ఉంది. అవును.
వన్ డే క్లాస్కి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉచిత ప్రసాద సౌకర్యం, భోజన వసతి సౌకర్యాలు కూడా ఉన్నాయండి.
అవును.
చక్కగా అలాగే అది నడిపించుకుంటూ ఈ రోజు సరికి కూడా ఆ కార్యక్రమం అలా జరుగుతూనే ఉంది.
గ్రేట్.
కానీ అది ఈ రోజు మనకి ఎవరో చేత ఓపెన్ చేయించాలనుకుంటే ఇచ్చినప్పుడు మన కొత్తపేట కొత్తపేట గణేష్ గారి ద్వారా మనకి సత్ శ్రీ సదానందగిరి స్వామీజీ ఉన్నారు, ఆయన వస్తారని అడుగుతామండి అని చెప్తే ఆయన ద్వారానే ఆయన డేట్ అరేంజ్ చేశారు. ఆయన డేట్ అరేంజ్ చేస్తే ఇందులో మిరాకిల్ ఏంటంటే అక్టోబర్ 2 గాంధీ జయంతి ప్లస్ మా అమావాస్య. ఎప్పుడు అమావాస్యకి క్లాసులు జరుగుతూ ఉంటాయి, అమావాస్య ఈ రెండు కలిసి వచ్చినాయి. అందుచేత అక్కడ నుంచే మనం ఈ అసిరమ్మ గుడి దగ్గర కూడా పౌర్ణమి క్లాసులు జరుగుతాయండి. అది కూడా రాఘవ రాంపండు గారి ఆధ్వర్యంలో సీతామహాలక్ష్మి పిరమిడ్ అని అక్కడ ఒకటి కట్టి అక్కడేమో పౌర్ణమి ధ్యానం జరుగుతూ ఉంటుంది, ఇక్కడేమో అమావాస్య ధ్యానం జరుగుతూ ఉంటుంది. ఈ అమావాస్య ధ్యానానికి 2వ తారీఖు అమావాస్య స్వామీజీ వస్తానని అనడంతో ఆ రోజు అక్టోబర్ 2 గాంధీ జయంతి కాబట్టి శాకాహార ర్యాలీ చేసుకుంటూ అనేక మంది ప్రజల్ని మనం మెడిటేటర్స్ అందరినీ పిలిచి శాంతియుతంగా శాకాహార ర్యాలీ చేసి అహింసా మార్గం ప్రజలకు ఉద్బోధిస్తూ గ్రామం అంతా ఊరేగి వచ్చి మన పిరమిడ్ దగ్గర దీన్ని ఓపెన్ చేసి సదానందగిరి స్వామి చేతుల మీదుగా పిరమిడ్ ఓపెనింగు, అలాగే విజయభాస్కర్ రెడ్డి అన్నపూర్ణ దంపతుల చేత గ్రంథాలయం ఓపెనింగు, అలాగే ఇంకా ముఖ్యమైన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ షెడ్ కూడా నిర్మించారండి. షెడ్ నిర్మించినటువంటి మన బ్రహ్మయ్య, సలా బ్రహ్మయ్య, పాపారావు బ్రదర్స్ వాళ్ళ అమ్మాయి అల్లుడు గారితో కాకినాడలో నివాసం ఉండే వాళ్ళు ఇస్తే ఈ షెడ్ కూడా వాళ్ళ సహాయంతో నిర్మించబడింది. వాళ్ళు ఇచ్చినటువంటి ఇలాగే ప్రతి ఒక్కరూ అనేక మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఎంతోమంది దాతలతో ఈ పిరమిడ్ నిర్మించబడిందండి. కొంతమంది ఫ్యాన్లు, కొంతమంది కుర్చీలు, కొంతమంది కొన్ని ఎన్నో కొన్ని ఒక రకంగా ఒక రకంగా అన్నీ ఇచ్చుకుంటూ ఈరోజు దినదిన ప్రవర్ధమానమై అన్నట్టుగా ఇంత అభివృద్ధి చెందింది. ఈ అభివృద్ధి చేసినటువంటిది స్వామీజీ గారిసే రేపు అక్టోబర్ 2న ఈ పిరమిడ్ ఓపెనింగ్కి మేము సన్నాయత్తం అవుతున్నామండి. దానికి ఒక 1500 మంది వస్తారని అంచనా. దానికి మాకు అన్నము, భోజనాల సౌకర్యం కూడా ఇక్కడే ఉంటుందండి. ఆ రోజు ఉదయం కార్యక్రమాలు ఏంటంటే ఆ రోజు ఉదయాన్నే 8 గంటలకి అసిరామ గుడి దగ్గర నుంచి శాకాహార ర్యాలీ ప్రారంభమై 10 గంటలకల్లా మళ్ళీ పిరమిడ్ దగ్గరకు వచ్చి ఇక్కడ గంట సేపు సంగీత ధ్యానం, కొత్తపేట గణేష్ గారి సంగీత ధ్యానము, తర్వాత పిరమిడ్ ఓపెనింగు, సదానందగిరి గారి పిరమిడ్ ఓపెనింగు, గ్రంథాలయం ఏమో అన్నపూర్ణ విజయభాస్కర్ రెడ్డి గారి దంపతులచే గ్రంథాలయం ఓపెనింగు, తర్వాత చిన్న చిన్న కార్యక్రమాలు ఉన్నప్పుడు అవన్నీ ఓపెన్ చేసి మళ్ళీ ముఖ్య అతిథులచే వారి యొక్క ముఖ్య సందేశాన్ని మా యొక్క ధ్యానులందరికీ వినిపించడము, తర్వాత అనేక మంది సాంస్కృతిక కార్యక్రమాలు, చిన్నపిల్లలచే భరతనాట్యము, అలాంటి కార్యక్రమాలు ఏమన్నా ఉంటే అన్నీ కూడా ఆ తర్వాత జరిగి ఆ రోజు సాయంత్రం 4 గంటల వరకు ఈ కార్యక్రమాలు వరుసగా జరుగుతూనే ఉంటాయండి. తర్వాత మాకు ఇంతవరకు మాకు అనేక రకాలుగా ఉపయోగపడినటువంటి అనేక మందికి సన్మాన సత్కార్యాలు అది కూడా చేద్దారనే ఆలోచన ఉందండి. ఇవన్నీ కూడా మేము ఒక రోజు కూర్చుని ఆలోచించుకుని చక్కగా అందరికీ అందుబాటులో ఉండేటువంటి ఈ ధ్యాన మందిరం మనకు ఇటు 29 గ్రామాలండి కపిలేశ్వరం మండలంలో. ఈ కపిలేశ్వరం మండలంలో 29 గ్రామాల్లో మన గ్రామమే సెంటర్ గ్రామం చేసుకుని ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేసి 30 మందితో ప్రారంభమైన ఈ ధ్యానం క్లాసు ఈ రోజు 200 మంది, సుమారు 200 మందికి పైగా వచ్చి ఈ ధ్యానాన్ని నేర్చుకుంటున్నారండి. ప్రతి పక్కనే చుట్టూరు ఉన్న గ్రామాలన్నీ కూడా ధ్యానమయం చేయాలని, కపిలేశ్వరం మండలం ధ్యాన జగత్తులో భాగం కావాలని పత్రిజీ కన్నటువంటి ఆశయాన్ని ఇచ్చినటువంటి సంకల్పాన్ని మేము ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ చెయ్యాలని చుట్టూరు మళ్ళీ అలాగే ధ్యాన భీమఖండం ద్రాక్షారామ రామారావు గారి చేతుల మీదుగా ధ్యాన భీమఖండం ఒకటి ఉంది. ధ్యాన భీమఖండాన్ని కూడా మనం ఈ అంటే 27 నక్షత్రాలు, నక్షత్ర పాదాలు, నక్షత్రానికి 4 చొప్పున 108 గ్రామాలు, 108 గ్రామాల్లో 108 పిరమిడ్లు, 108 పిరమిడ్లలో జ్యేష్ఠ నక్షత్రంలో వడ్లమూరు గ్రామంలో పిరమిడ్ అయిపోయిందండి మొదటి పాదం. రెండోది నల్లూరు గ్రామం జ్యేష్ఠ నక్షత్రంలో, అది కూడా స్థలం సేకరణ అయింది, అది కూడా తొందరలోనే పిరమిడ్ నిర్మింపబడుతుంది. అలాగే వెదురుమూడి గ్రామం మూడో పాదంలో అది కూడా పిరమిడ్ నిర్మించడానికి తగిన ఇంకా ప్రోత్సాహకంగా ముందుకు వెళ్ళలేదు అక్కడ. తర్వాత టేకిలో కూడా స్థలం ఓకే అయిపోయిందండి. టేకిలో కూడా కట్టడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు కూడా. అంటే ఒక జ్యేష్ఠ నక్షత్రంలో 4 పాదాల్లో 4 పిరమిడ్లు రావడానికి సిద్ధంగా ఉంది. అలాగే మన ఈ అంగర్లో మాత్రం మనకి ఈ పిరమిడ్ వల్ల ఇంకా ఇంకొక నక్షత్రం అండి అది, ఆ నక్షత్ర పాదాల్లో ఒక పిరమిడ్ అయినట్టుగానే మనకి కోరుమిల్లి దీనికి అనుసంధానం అవి కూడా త్వరలోనే ఇవి అయిన తర్వాత అవి కూడా ప్రారంభిస్తాం. ఈ 29 గ్రామాలని శాకాహారమయం చేయాలని, మొత్తం అందరూ ధ్యానులుగా కావాలని, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, ధ్యాన జగత్ కావాలని పత్రి సార్ ఆశయాల్ని మేము ఎప్పుడు నిరంతరము కృషి చేస్తూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతమైన జీవితం గడపడం కోసం ఈ ధ్యానాన్ని నేర్చుకుని ధ్యానం ద్వారా మీ మీ ధ్యానం సర్వరోగ నివారణి, సర్వ భోగకారిణి, సత్యజ్ఞాన ప్రదాయిని, ఇవి మూడు తెలుసుకుని చక్కగా ప్రతి ఒక్కరూ ధ్యానం నేర్చుకుని మరింత అభివృద్ధిలోకి వెళ్ళి ఎన్నో డబ్బులు ఎంతో టైంని హాస్పిటల్కి అన్ని ఖర్చులు పెట్టి అనారోగ్యం పాలైపోతున్నారు. కాబట్టి మొత్తం అందరూ ధ్యానం నేర్చుకుని శాకాహారులుగా జీవించాలని కోరుకుంటూ మా ఈ తలపెట్టినటువంటి ఈ ఓపెనింగ్ కార్యక్రమానికి అక్టోబర్ 2 బుధవారం, అక్టోబర్ 2 తారీఖుని మొత్తం అందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మా అందించే ఈ ప్రసాదాన్ని స్వీకరించి ఈ యొక్క స్వామీజీ వచ్చిందంటే ఆయన ఆశీర్వాదాలు అందరూ తీసుకుని మీరందరూ ధ్యానులుగా మారి అద్భుతంగా జీవిస్తారని కోరుకుంటూ, మరి ఇంత అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you sir.
Sir, అలాగే ఇప్పుడు ఎంతోమంది మొక్కలను పెంచుతున్నారు. చాలా వరకు వాతావరణ సూచిక మారింది. కానీ ఇంకా చాలా చోట్ల మొక్కలు నరికేసి, చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, అలాగే పొలాలను తవ్వేసి చెరువులుగా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదండి. వాటి గురించి కూడా మీరు మీ మాటల్లో కొంచెం మన ప్రేక్షకులు చెప్పండి సార్.
నేచర్ని మనం ఎంత కాపాడుకుంటే అంత మనకి మంచిదండి. నేచర్ కాపాడుకోకపోతే అనేక ఎండలేమో విపరీతంగాను, వర్షాలేమో తక్కువగాను ఉంటే, భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడంటే, వర్షం పడితే పంటలు పండుతాయి, పంటలు పండాలంటే వర్షం కావాలి, వర్షం కావాలంటే యజ్ఞం చేయాలి, యజ్ఞం చేస్తేనే వర్షం వస్తుంది. అందుచేత మనకి వర్షాలు ఉండాలంటే యజ్ఞం చేయాలి. యజ్ఞం చేయడానికి ఈ రోజుల్లో యజ్ఞం చేసేంత ఓపిక తీరుబడి ఎవరికి లేదు. కాబట్టి నేచర్ని, ప్రకృతిని కాపాడుకోకపోతే మన జీవితాల్ని మనమే నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాము. ఇవి మనతో సరిపోలేదు. మన పిల్లలు ఎంత బాగుండాలని కోరుకుంటామో అదే పరిస్థితిలో నేచర్ కూడా బాగుండాలని ప్రతి ఒక్కరికి ఒక సంకల్పం ఉండాలండి. ఒక కాకి సంవత్సరానికి 80 వేప చెట్లు పాతుందటండి. అది ఎవరికైనా తెలుసా ఆ విషయం? ఒక 80 వేప చెట్లు, అది వేప పండు కాలం. వేప పండు కాలంలో వేప పండు తిని అక్కడికి అక్కడికి వెళ్ళి విసర్జించినప్పుడు ఆ యొక్క గింజ పడి దాని ద్వారా మొక్క వస్తే, అందుకే కాకికి పిండ ప్రదానం చేసినప్పుడు కాకి మాత్రమే తినాలని చెప్పింది కారణం అది. ఒక కాకి 80 మొక్కల్ని సంవత్సరంలో పెంచుతుందంటే మనం మనిషిమై ఉండి ఎన్ని పెంచాలి? అలాంటి విషయాలు మనం ఎప్పుడు గ్రహించకుండా ఎక్కడో ఎక్కడో ఉండి ఉన్న చెట్లను నరికేసి, తాడి చెట్టు నాకు చేనుకు వారం వచ్చేస్తుందని తాడి చెట్లు, కొబ్బరి చెట్టు, చింత చెట్టు, ఏ చెట్టు లేకుండా చివరికి ప్రకృతిని సర్వనాశనం చేసే పరిస్థితికి వచ్చేసామండి. అలాగే ఎప్పుడూ చేయకూడదు. ప్రకృతి ఎంత బాగుంటే విశ్వం అది మనకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుంది. మీరు ప్రకృతితో మమేకమై మీరు చేయగలిగితే, ఒక మొక్కని మీరు మనస్ఫూర్తిగా వేసి పెంచి పెద్ద చేసి నాకు ఇంకా పువ్వులు పూయట్లేదని అడగండి, ఖచ్చితంగా అది పువ్వు పూసి మీకు అందిస్తుంది. కానీ ఆ పువ్వును కోసేయకూడదు. మన దేవుడు పెట్టమన్నాడని పువ్వులు కోసే చకచకమని పెట్టేస్తున్నాం. మరి తేనెటీగలు ఎలా బతుకుతాయి? పువ్వులు కోసేసిన వల్ల తేనెటీగల బతుకు కూడా కష్టమైపోతుంది. ఆ తేనెటీగలకు చెప్పి ఆ పువ్వుకి నాకు దేవుడికి నీ పుష్పాన్ని దాన్ని పట్టుకెళ్ళి దేవుడి దగ్గర పెడుతుంటే అనుమతినిమ్మని కోరి మొక్కకు నమస్కారం పెట్టి ఒక పువ్వు కోసుకుని దేవుడికి పెట్టాలి. మనం ఏదో దేవుడు బాగా ఎన్ని పువ్వులు పెడితే దేవుడు అరుస్తారని మనసులో ఉండాలి. దేవుడిని మనసులో పెట్టుకుని చక్కగా భగవంతుడా మమాత్మ సర్వభూతాత్మ, నేను ఎవరైతే నాలో ఉన్నారో వాళ్ళలో కూడా నేనున్నానన్న సత్యాన్ని తెలుసుకోమని భగవద్గీతలోనే భగవంతుడు చెప్పాడండి. ఇవన్నీ మనం తెలుసుకుని అరకొర జ్ఞానంతో కొన్ని చేసి, కొన్ని చెయ్యక, కొన్ని తెలిసి, కొన్ని తెలియక ధూపదీపాలు ఇచ్చేసి అగరత్తులు తిప్పేసినంత మాత్రం చేత, దృష్టి దుర్యోధనుడి మీద భక్తి బాండవుల మీద ఉన్నంత మాత్రం చేత మనకి పూజ ఎప్పుడు సఫలము కాదు. నిర్మలమైన నిశ్చలమైన మనసుతో ఉండి నేను ఇన్ని పూజలు చేస్తున్నానని అనేక ఇష్టం వచ్చిన నోట్లతో మాట్లాడేసి అనేక విధాలుగా ఉండకూడదు. ఇవన్నీ మనకి ఈ పురాణాలు ఇతిహాసాలు ఇవన్నీ చెప్తున్నాయి. కానీ వాటిలన్నింటినీ పక్కన పెట్టాము. పూర్వకాలంలో హరికథ లేదా పురాణ కాలక్షేపాలు ఉండేవి, అవి కూడా పక్కన పెట్టేసాం. ఇప్పుడు తిరోగమనం, అటువైపు ప్రయాణిద్దాం, అందరం పురాణాలు విందాం, పుస్తకాలు చదువుదాం, సజ్జన సాంగత్యాలు చేద్దాం, అమ్మ పత్రిజీ గారు చెప్పిన విషయాల్ని మననం చేసుకుందాం. పైస ఖర్చు లేకుండా శ్వాస మీద ధ్యాస పెట్టి చక్కగా ధ్యానం చేయమని పత్రిజీ సార్ ఎలా అయితే చెప్పారో అలాగే మనం ప్రకృతిని కూడా రక్షించాలి. చెట్లతో మాట్లాడితే అవి మీతో మాట్లాడతాయి. ఏ పక్షులతో అయితే మీరు మాట్లాడి వాటిని కన్విన్స్ చేయగలుగుతున్నారో అప్పుడే మీరు మానవ జన్మ ఎత్తినటువంటి జన్మ సార్థకత అయినట్టుగా మీరు గుర్తించాలి. అలా చెయ్యాలంటే ఖచ్చితంగా మనిషి జ్ఞానవంతుడై జీవించాలి. మనిషికి జ్ఞానం కావాలంటే ఖచ్చితంగా ధ్యానం చేయాలి. ధ్యానం చేసి ఈ నేచర్ని కాపాడుకుంటూ మనకి మన భవిష్యత్ తరాలని కాపాడితే అంతటి అద్భుతం ఇంకే ఏమీ లేదండి. అదే మనకి తెలుసుకోవాలి, తెలియ చెప్పాలి.
ఓకే సార్, చాలా అద్భుతమైన సందేశం అండి. ఇప్పుడు యువతరం ఉంది కదా, మరి ఇప్పుడు యువతరాన్ని కాదు పెద్దోళ్ళని కూడా బేస్ చేసుకుని అడుగుతున్నాను. చాలామందికి వాతావరణం ఇది అవడంలో ఫీవర్లు వచ్చి నీరసపడిపోవడం, లేకపోతే చాలామంది ఇదైపోతూ ధ్యానంలో కూడా వాళ్ళకి ధ్యానం కుదరట్లేదు, మేము ధ్యానంలో కూర్చున్నా కూడా మాకు సెట్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటంటే ధ్యానం ద్వారా ఎలా క్యూర్ చేసుకోవాలి, మేము అన్నిటికీ మెడిసిన్స్కి నో మెడిసిన్ నో డాక్టర్ అని మనం ఎలాగైతే చెప్తున్నామో వాళ్ళకి అది కూడా తెలియజేయాలి సార్. అంటే ధ్యానం మనం కొన్ని కొన్ని అవసరం పరిస్థితుల్లో మెడిసిన్ అనేది వాడచ్చా వాడకూడదా అనే సందేశాన్ని కూడా మీరు తెలియజేస్తారని కోరుకుంటున్నాను.
ధ్యానం చేస్తే ప్రతి ఒక్కరికి కూడా అసలు మెడిసిన్తో పని లేదండి. మీకు తలపోటు ఎందుకు వస్తుందండి? ఈరోజు తలపోటు వస్తుంది, ఎందుకు వస్తుంది? పూర్వకాలంలో కుంకుడుకాయ పెట్టి తల రుద్దుకునేవారు. ఎప్పుడు నిత్యం తలకు కొబ్బరి నూనె పెట్టుకునేవారు. పెట్టుకుంటున్నామా మనం? పెట్టుకోవట్లేదు. తల కుంకుడుకాయ పెట్టి తల రుద్దుకుంటున్నామా? రుద్దుకుంటలేదు. మరి అటువంటప్పుడు మీకు తలపోటు వస్తుందని కనీసపు జ్ఞానం ఎందుకు ఆలోచించట్లేదు మనం? కనీసపు జ్ఞానం ఉండాలి. కనీసపు జ్ఞానం ఉండాలంటే కొన్ని మా ఇంటి దగ్గర కూడా ఎవరైనా ఏదైనా చెప్పామనుకోండి, చాలా అండి సేదస్థపు మాటలు ఏం వద్దా, ఏం పని చేయప్పుడు అంటారు. సేదస్థం కాదు అది. మనం తెలుసుకోవాల్సిన విషయాలు. పూర్వకాలంలో మీకు దగ్గు వస్తుంది అనుకోండి, ఇన్ని హాస్పిటల్ ఉన్నాయా, ఇన్ని టెస్టులు ఉన్నాయా? దగ్గు వస్తుంటే టక్కుమని కొంత తేనె తులసాకు రసం తీసుకుని నాకితే దగ్గుపోయేది, కరక్కాయ అరగ తీసుకుని కరక్కాయ నాకితే దగ్గుపోయేది.
అవును.
ఇలా కొన్ని కొన్ని మెడిసిన్స్ ఇంట్లోనే ఉండే వాటిలన్నింటినీ పక్కన పెట్టేసి ప్రతి దానికి సుఖవంతమైన జీవితం కోసం మన ప్రతి మానవుడు అలవాటు పడ్డాడండి. చాలా మంచిదే, సుఖవంతంగానే జీవించాలి, ఆరోగ్యంగా కూడా ఉండాలి. ఆరోగ్యంగా ఉన్నప్పుడే సుఖం కూడా వస్తుంది, ఆరోగ్యంగా లేకపోతే సుఖం ఉండదు.
అవునండి.
కాబట్టి మనమంతా ఏం చేయాలంటే సుఖవంతంగా ఉండడం కోసం ధ్యానం చేయాలండి. ధ్యానం నేర్చుకుంటే ధ్యానం ద్వారా అద్భుతమైనటువంటి ఆరోగ్యం వస్తుంది. ఎందుకు రాదు? మీరు పక్కోడు ఇల్లు కట్టాడు, ఆడు డబ్బులు సంపాదించాడు, ఆడు కారు కొన్నాడు, వీడు మోటార్ సైకిల్ కొన్నాడు, నా పిల్లలు చదువుకుంటలేదు, వీళ్ళకి ఫీజులు ఎలా కట్టాలి, ఈ ఆలోచనలతోటి ఉన్న తక్కువ టైంని మనం యొక్క స్ట్రెస్ పెంచేసుకుంటున్నామండి.
అవును.
ఆ స్ట్రెస్ వల్ల ఏమవుతుందంటే ఆ బుర్రలో ఉండవలసిన ధ్యానం, మన సెలవులు చూడండి, ఛార్జింగ్ ఎక్కువైపోతే ఏమవుతుంది, పేలిపోతుంది.
వెళ్ళిపోతాయి.
సేమ్ అదే పరిస్థితి మనకు వచ్చి నరాలు పనిచేయక బీపీలు, షుగర్లు, జ్వరాలు ఇవన్నీ వస్తున్నాయి. పొద్దుటే స్నానం, పొద్దుటే సూర్యోదయానికంటే ముందు ఎవరు లెగుతున్నారు చెప్పండి? సూర్యుడు లెగిసిన తర్వాత మనం లెగుతున్నాం.
అవును.
అంటే సూర్యోదయానికంటే ముందు ఎందుకు లేకపోతున్నాం అంటే పూర్వకాలంలో కోళ్ళు పెంచి ఇంట్లో కోడి కుక్కరోని కూసేసరికి లేచి కూర్చునేవాడు. అది మానేసాం. కోళ్ళు ఎరిగేస్తున్నాయి అనేది అవి పెద్ద పెద్ద సంసారాలు ఉండేవి, ఒక గూట్లోనే ఉండేవారు అందరూ కూడా.
అలారాలు.
వాళ్ళందరూ ఈరోజు టక్మని చిన్న చిన్న సంసారాలు అయిపోయినాయి. ఏం చేస్తే ఏం చేస్తారో కూడా ఎవరికి తెలియదు.
అవును.
ఇటువంటి పరిస్థితులకు వచ్చేసాం. అంటే మనలో జ్ఞానం లేక. ఆ జ్ఞానం కావాలంటే ఖచ్చితంగా మంచి మంచి పుస్తకాలు చదవాలి, మంచి మంచి యోగీశ్వరులు ఉన్నారు, వాళ్ళందరి గురించి తెలుసుకోవాలి. తెలుసుకుని మనం మన జీవిత విధానాన్ని ఎలా నడపాలి అన్న విషయాన్ని, సత్యాన్ని తెలుసుకుని చెప్పిన మహర్షుల్లో మన పత్రిజీ గారు చెప్పినటువంటి ధ్యానం అద్భుతమైంది, ఆనందమైంది, సకల రోగ నివారణి అనే ధ్యానం అందుకే చెప్పారండి. ఈ స్ట్రెస్లు పోగొట్టుకోవడానికి ఖచ్చితంగా మనం రాత్రి నిద్రపోతున్నామండి, పొద్దున్న లేస్తున్నాం, లేచిన వెంటనే మళ్ళీ మన పనులు మనం హాయిగా చేసుకోగలుగుతున్నాం. ఎందుకు? రాత్రి విశ్వమయ ప్రాణశక్తి మనలో వెళ్తుంది. వెళ్ళినప్పుడు మనం ఈ పగలంతా కష్టపడింది ఆ రాత్రి నిద్రతో మళ్ళీ శక్తిని పుంజుకుని మర్నాడు ఉదయాన్నే హాయిగా లెగుస్తున్నాం. అదే మనం చేసే ధ్యానం కూడా. ఆ ధ్యానం ద్వారానే అద్భుతంగా మన యొక్క శక్తిని మరింత పెంచుకుని మనం ఈ అనారోగ్యాలు, ఈ స్ట్రెస్ల నుంచి బయటపడి ఆరోగ్యవంతంగా ఉండటానికి సకల మన ఆరోగ్యం సకలంగా సర్వ కాలాల యందు బాగుండేటట్టుగా, ఏం నో మెడిసిన్ నో డాక్టర్ అని మరి పత్రి సార్ చెప్పింది అందుకే అనమాట అండి. Thank you sir.
Okay అండి. మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్ కేటాయించి మన పిరమిడ్ గురించి అలాగే మంచి అనుభవాల్ని, సందేశాలను అందించినందుకు మా నేచర్ మెడిటేషన్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు అండి. Thank you.